టీడీపీకి చెందిన వాళ్లు ఓట్లు తొలగించడానికి వస్తుంటే పోలీసులు వారికి సహకరిస్తున్నారంటూ ఎమ్మెల్యే చెవిరెడ్డి స్టేషన్ ఎదుట అనుచరులతో ఆందోళనకు దిగారు. పరిస్థితి చేయి దాటదంటూ మదనపల్లి డీఎస్పీ రాత్రి నుంచి స్టేషన్లో ఉండి పరిస్థితిని సమీక్షించారు. అదనపు పోలీసు బలగాలను పోలీస్ స్టేషన్కు రప్పించారు.
ఏం చేయాలా? ఒకవేళ
డే టు డే చూసుకోవాలా, వెనకనుండే పక్షులు నేను మీరు చేసేది. నా కొడుకు నా డోర్ పగలగొట్టి ఏడ్చుకొని వెళ్ళిపోయారు కదా నాయన. ఏం తప్పు చేసినాడు నా బిడ్డ?
ఏం చేయాలా? ఒకవేళ దొంగలు చేసేదానికి ఇది ఉంటుంది, వీళ్ళు పోలీసు వాళ్ళు ఈ పని చేస్తే ఏం చేయాలబ్బా?
చంద్రగిరి నియోజకవర్గంలోని ఎర్రవారిపాలెం మండలం యలమంద గ్రామంలో పీపుల్స్ పల్స్ సర్వే బృందం ప్రభుత్వ పథకాలపై సర్వే చేస్తోంది. అయితే గ్రామానికి చెందిన వైసీపీ నేతలు ఈ సర్వే చేస్తున్న వారిని నిర్బంధించి ట్యాబ్లు లాక్కున్నారు. ఈ పరిణామంతో కంగుతిన్న సర్వే నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటికే సర్వే టీంలోని ఒకరిని నిర్బంధించి దాడికి పాల్పడినట్టు పోలీసుల ఫిర్యాదు అందడంతో ఐదుగురిపై కేసులు పెట్టారు పోలీసులు. వారిలో ఇప్పటికీ ఇద్దరిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు.
ఒకవేళ దొంగలు చేసేదానికి ఇది ఉంటుంది, వీళ్ళు పోలీసు వాళ్ళు ఈ పని చేస్తే ఏం చేయాలబ్బా?
ప్రతీదీ వివాదం అయిన చంద్రగిరిలో సర్వే చేయటం కూడా కష్టంగా మారినట్లుంది. బెంగళూరుకు చెందిన పీపుల్స్ సర్వే టీం సర్వే చేస్తోందని పోలీసులు అంటుండగా, కాదు టీడీపీ టీం సర్వే పేరుతో ఓట్లు తొలగిస్తోందని వైసీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఈ సర్వే వివాదంతో ఎర్రవారిపాలెంలో ఇరవై నాలుగు గంటల పాటు హై డ్రామా నడిచింది.
సర్వే బృందం ఒకటి సర్వే చేయడానికి వచ్చింది. దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని నిర్బంధించి ట్యాబ్ను లాక్కున్నాననే దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక వేణుగోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రాలేదు అనేటువంటి ఉద్దేశం ఇంకా రాలేదు అనేటువంటి మీద నిబంధనలు అనేటువంటిది కూడా ఇంకా క్లారిటీ లేదు. మరి.
టీడీపీకి చెందిన వాళ్ళు ఓట్లు తొలగించడానికి వస్తుంటే పోలీసులు వారికి సహకరిస్తున్నారంటూ ఎమ్మెల్యే చెవిరెడ్డి స్టేషన్ ఎదుట అనుచరులతో ఆందోళనకి దిగారు. పరిస్థితి చేయిదాటడంతో మదనపల్లి డీఎస్పీ రాత్రి నుంచి స్టేషన్లో ఉండి పరిస్థితిని సమీక్షించారు. అదనపు పోలీసు బలగాలను పోలీసు స్టేషన్కు రప్పించారు.
చంద్రగిరి నియోజకవర్గంలోని ఎర్రవారిపాలెం మండలం యలమంద గ్రామంలో పీపుల్స్ పల్స్ సర్వే బృందం ప్రభుత్వ పథకాలపై సర్వే చేస్తోంది. అయితే గ్రామానికి చెందిన వైసీపీ నేతలు ఈ సర్వే చేస్తున్న వారిని నిర్బంధించి ట్యాబ్లు లాక్కున్నారు. ఈ పరిణామంతో కంగుతిన్న సర్వే నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పటికే సర్వే టీంలోని ఒకరిని నిర్బంధించి దాడికి పాల్పడ్డట్లు పోలీసులకు ఫిర్యాదు అందడంతో ఐదుగురిపై కేసులు పెట్టారు పోలీసులు. వారిలో ఇప్పటికీ ఇద్దరిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. ప్రతిదీ వివాదం అయిన చంద్రగిరిలో సర్వే చేయటం కూడా కష్టంగా మారినట్లుంది. బెంగళూరుకు చెందిన పీపుల్స్ సర్వే టీం సర్వే చేస్తోందని పోలీసులు అంటుండగా, కాదు టీడీపీ టీం సర్వే పేరుతో ఓట్లు తొలగిస్తోందని వైసీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఈ సర్వే వివాదంతో ఎర్రవారిపాలెంలో ఇరవై నాలుగు గంటల పాటు హైడ్రామా నడిచింది.
పరిపాలిస్తే ఏం చేయాలా? ఒకవేళ దొంగలు చేసేదానికి ఇది ఉంటుంది, వీళ్ళు పోలీసు వాళ్ళు ఈ పని చేస్తే ఏం చేయాలబ్బా?
బండి రెండేళ్ళు బండి చూగమ్మ పెట్టి అట్టే పడిపోయినాడు. అట్టే నా సొక్కాయి వదలకని వేసుకుని అట్టే గేటు
డే టు డే చూసుకోవాలా, వెనకనుండే పక్షులు నేను మీరు చేసేది. నా కొడుకు నా డోర్ పగలగొట్టి ఏడ్చుకొని వెళ్ళిపోయారు కదా నాయన.
చొక్కా వేసుకుని ఈడ్చుకొచ్చేసి కింద పడిపోయి పడిపోయింది. కింద పడిపోయిందా గేటు వద్ద.
ఏం తప్పు చేసినాడు నా బిడ్డ?
పరిపాలిస్తే ఏం చేయాలా? ఒకవేళ దొంగలు చేసేదానికి.